చీనీ పంటలో లాభదాయక మల అనే శీర్షికన ఆరో అంశంగా నర్సరీలో మొక్కలు ఎంచుకునేటప్పుడు తెలుసుకోవాల్సిన విషయాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే వాటి మీద ఈరోజు ఒక వీడియో తీయదలుచుకున్నాం. ఇప్పుడు మనం సంతోష్ చీనీ నర్సరీలోనే ఉన్నాం. ఈ నర్సరీలోనే మనం రెండు రకాల మొక్కలు నాటుకున్నాం. వేరుమూలం జంబేరి కొంత, రంగపూర్ కొంత ఉండాలనే ఉద్దేశంతో రంగపూర్ నార కొంత తీసుకొచ్చుకుని నాటుకున్నాం. జంబేరి నార కొంత తీసుకొచ్చి నాటుకున్నాం. వాటికి అనుకూలంగా ఏ రైతులకు వాళ్ళ అభిప్రాయం మేరకు ఏ నారు మీద అంటుకట్టిన మొక్క కావాలనుకుంటే ఆ నారు మీద అంటుకట్టిన మొక్క రెండు రకాలు మన దగ్గరే ఉంటే వాళ్ళ ఇష్టం మేరకు ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో రెండు రకాల నారు నాటుకున్నాం. ఇక్కడ ఒక 25,000 నార రంగపూర్ నార నాటుకున్నాం. మిగతాదంతా ఇక్కడ జంబేరు నార నాటుకున్నాం. జంబేరు నార నాటుకునే జంబేరు నారు మీద అంటుకట్టిన మొక్కలు ఎక్కువ మంది తీసుకుంటున్నారు కాబట్టి జంబేరు నారుని ఎక్కువ నాటుకున్నాం. రంగపూర్ నారు మీద మొక్కలు నాటుకునే రైతులు తక్కువ ఉన్నారు కాబట్టి రంగపూర్ నార అంత దానంత నారు నాటుకున్న తక్కువ కొంత ఒక 25,000 నారు మాత్రమే నాటుకున్నాం. జంబేరు నార అంతా దాదాపు 1 లక్ష మొక్కల దాకా నాటుకున్నాం. ఇది మన ఇత్తనం ద్వారా పెంచింది కాదు, బయట ఇత్తనం ద్వారా పెంచిన నారుమడిలో నుంచి మొక్కలు తీసుకొచ్చుకొని మనం ఇక్కడ నాటుకున్నది ఇది. ఇందులో అంటు కట్టేటప్పుడు ఈ నారు మీద చీని మొక్కను తీసుకొచ్చుకొని అంటు కట్టుకుంటాం. అంట్లు కట్టే విధానానికి కొంత నైపుణ్యం ఉన్న శ్రామికులు కావాలా, వీళ్ళు ఉండారు. ఇప్పుడు ఇద్దరు రోజు మనం ఇట్లాంటి నర్సరీలో పనిచేసే అనుభవం ఉన్న వాళ్ళు. ఇతని పేరు నాగేంద్ర అని, ఇతను మన ఊరబ్బాయి, అతను సింగవరం అని ఎల్లనూరు మండలం అనంతపురం జిల్లా వాళ్ళు. వాళ్ళ ఊరు అనంతపురం జిల్లాలో ఉండే సింగవరంలో చాలామంది ఉన్నారు ఈ పని వాళ్ళు. సురేష్ అనే అబ్బాయిని ఇంటికి రమ్మన్నాం. ఈరోజు పనికి వచ్చినాడు, చూపిస్తామని నర్సరీలో అంటుకట్టే విధానం తెలియజెప్పడానికి చేస్తాను. ఒకటి అంటు కడతాం సురేష్. మనం అంటు కట్టేటప్పుడు తల్లి మొక్క నుంచి సయాన్ని సేకరించుకుంటాం. దాన్ని తీసుకుపోయి మనం జంబేరు నారు మీద కావాలనుకుంటే జంబేరు నారు మీద అంటు కట్టుకుంటాం, లేదా రంగపూర్ నారు మీద అంటు కట్టాలనుకుంటే రంగపూర్ మీద అంటు కట్టుకుంటాం. ఇవి మనకు తల్లి మొక్కల నుంచి మనం సయాన్ని సేకరించుకొని దాన్ని తీసుకుపోయి నారు మీద మనం అంటు కట్టుకుంటాం. ఆ విధానం ఎట్లా అనేది తెలుసుకోవడానికి మన నర్సరీలోనే ఒక శాంపిల్ ఒక మొక్కను తీసుకొని చూపెడదాం అనుకున్నాం. ఇది మనం చీని మొక్కలు రెడీగా నాటుకోవడానికి తయారైన మొక్కలు ఇవి. ఇది మన నర్సరీలోనే ఉన్నవి ఇవి. దీంట్లోనే ఇక్కడ మండరిన్ అని కొన్ని మొక్కలు మాత్రమే, ఒక్క చెట్టే ఉంటే మహారాష్ట్రలో పోయినప్పుడు ఆ కంపెనీలో ఒక మొక్క దొరికితే ఆ జైన్ కంపెనీలో వాళ్ళ దగ్గర నుంచి ఒక మొక్క తీసుకొచ్చినాం. దాన్ని మన దగ్గర పెరిగినాక కట్ చేసి కొన్ని మొక్కలకు మాత్రమే వేసినాం. ఆ చిన్న కత్తిరించిన మొక్కలు 20-25 మొక్కల దాకా పడినాయి. దీంట్లో నుంచి మొక్క పెరిగి బాగా సైజుకి ఎదిగినాక ఇట్లా అంటుకు పనికొచ్చేదాకా దీన్ని పెంచి ఇవన్నీ కట్ చేసి మళ్ళీ ఇంకొక చోట నారులో వేసి అట్లా డెవలప్ చేసి తర్వాత రైతులకి తెలుసుకున్నాం. ఇవి కమలాలో మాండరిన్ అనే కమల, అట్లా ఇవి చీనీలో, ఇవన్నీ సాత్గుడ్లు మామూలు రకాలు ఇవన్నీ.
ఇక్కడికి వస్తే ఇక్కడ బ్రెజిలియన్ రకాలు ఇవి కొన్ని మొక్కలు మాత్రమే ఉంటాయి, మిగతా ఇప్పటికి అమ్మినాం అయిపోయినాయి. బ్రెజిలియన్లో ఇవి 5వ రకం కాయ. అవి ఈ నుంచి వాడికి ఒక 3 మీటర్ల వరకే వేసినాం. ఈ మధ్యలో వాడికి వచ్చే పుల్లలు అయిపోయినాయి, సయాన్లు అయిపోయింటే వాడికి స్టాప్ చేసినాం. ఈ కాయ అంతా పూర్తిగా ఇది 3వ రకం కాయ అనేది. బ్రెజిలియన్లో ఇది 3వ రకం, ఇది 5వ రకం. తర్వాత దాటొస్తే ఇవన్నీ సాత్గుడిలో మామూలు రకాలు. తిరుపతి యూనివర్సిటీలో చెట్లు డెవలప్ చేసినారు, మంచి కులం ఉన్న మొక్కలు తీసుకున్నారు కాబట్టి సరైన మొక్కలు ఉన్నాయని ఆ మొక్కలు నాటుకున్న రైతుల దగ్గరికి పోయి మనం సయాన మొక్కలు సేకరించుకొని దాని నుంచి తీసుకొచ్చినాం. ఆ మొక్కలు సేకరించుకునేటప్పుడే దానికి తల్లి మొక్కకు సరైన లక్షణాలు ఉంటేనే అది సరైన మొక్కగా రేపు ఎదిగి మంచి నాణ్యమైన దిగుబడి వస్తుంది. అది ఏదైనా పొరపాటుగా ఇప్పుడు దీంట్లో రకరకాలు చెప్పుకుంటున్నాం కదా, మోసంబి అని, తీగలు అని, బంతకాయలని, అంటే కాయలు మందంగా తోలు మందంగా ఉండి లావు లావుగా ఉంటాయి. అవన్నీ కోతకు వచ్చినప్పుడు లారీల దగ్గర తీసేస్తుంటారు. అట్లాంటి నష్టం జరగకుండా ఉండాలంటే అట్లాంటి తల్లి మొక్క నుంచి మనం సయానుగా సేకరించుకున్నప్పుడే దూరంగా ఉండి దాని జాగ్రత్త దాని జోలికి పోకుండా ఉండాలి. మనం పొరపాటుగా బంత చెట్లని, బంతకాయలని, అవి కాయలు తోలు మందంగా ఉండి లావుగా ఉండి బొబ్బర బొబ్బరగా ఉంటాయి అంటాం మనం. అవి రేపు కాయలు కోసేప్పుడు లారీ దగ్గరికి పోతే ఆ లారీ కాడ బొబ్బలు బొబ్బర కాయలని పక్కకేసి మంచి కాయలు మాత్రమే నాణ్యమైన సరుకు అంతా లోడ్ చేసుకుంటారు. అంటే అవన్నీ వేస్ట్ అయిపోతాయి. అట్లా వేస్ట్ అయ్యే పంటనంతా మనం పండించి నష్టపోయేదానికన్నా మనం ఆ తల్లి మొక్కలు వేసుకున్నప్పుడే అట్లాంటి మొక్కలు రానియకుండా జాగ్రత్త పడితే అవి ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది మనకు. అంటే తర్వాత రైతులు ఇబ్బంది పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ తల్లి మొక్క నుంచి మనం సయాన్ని సేకరించుకునేటప్పుడు అది ముందు కులం మంచిదా అని తెలుసుకోవాలా, తర్వాత దానికి ఆరోగ్యంగా ఉందా లేదని గమనించాలా. ఆరోగ్యంగా ఉన్నాక మనకు తగినంత తేమ, అంటే మనం ఒక పుల్లను కత్తిరించుకునేటప్పుడు ఆ పుల్లలో తగినంత తేమ ఉందా, జిగురు బాగా పచ్చదనం ఉందా అని చూసి గమనించి అట్లాంటి పుల్లలే మనం కట్ చేసుకుంటాం. మన నర్సరీలో ఒక మొక్కల నుంచి మనమే తీసి శాంపిల్ వేసుకుందాం. ఇట్లా చేస్తాం. ఇట్లా వచ్చినప్పుడు చూస్తాం మనం పుల్ల బాగుందా, ఇట్లా అంటే తాట కదిలి రావాలా. అట్లా మనం చీల్చినప్పుడు చీలకుండా ఉంటే ఆడ అతికేటప్పుడు డ్యామేజ్ అవుతుంది, కనుపు తీయలేరు. కాబట్టి కనుపు అట్లా ఊరు రావాలంటే ఇట్లా అట్లా తాట చీల్చినప్పుడు లోపల పచ్చగా ఉండాలి, ఇట్లా చీలుతా పోతుండాలి. అంటే అంత పచ్చదనం ఉన్న పుల్ల నుంచి మనం అంటు కట్టుకుంటాం. ఈ మొక్క
ఇదంతా ఏదో తెల్ల తెల్లగా అంతుంది ఇదంతా.
అదంతా ఏమి కాదు, ఇది పైన మనం వర్షాకాలం కాబట్టి ఎక్కువ వానలు పడుతున్నాయి, అంత ఫంగస్ అయితే ఏర్పడితే అదే గజ్జి తెగులు వస్తుంది కాబట్టి రాకుండా ఉండటానికి మనం బ్లైటాక్స్ స్ప్రే చేసినాం. COC copper oxy chloride అంటారు దాన్ని. దాంట్లో టాటా కంపెనీది బ్లైటాక్స్. అది స్ప్రే చేసింటే అది చుక్కల మీద అట్లా ఆకుల మీద ఉన్న చుక్కలు అట్లా కనపడతా వస్తున్నాయి మనకు.
ఈ పుల్లను తీసుకుపోయి మనకు కావాల్సిన చీని మీద అంటుకట్టుకుంటాం. అంటే బంత చెట్టు నుంచి సేకరించిన పుల్ల అయితే రేపు కాసే కాయలు కూడా బంతకాయలే కాస్తాయి. అదే మోసంబి చెట్టు నుంచి సేకరించింది అయితే మోసంబి కాయలు కాస్తాయి. తీగ చెట్టు నుంచి సేకరించింది అయితే తీగ కాయలు కాస్తాయి. కాబట్టి ఈ పుల్లమును కట్ చేసుకునేటప్పటికే సరైన చెట్టు నుంచి తీసుకొని జాగ్రత్తగా దాన్ని అంటుకట్టుకోవాలి. ఈ చిన్న తప్పిదం వల్ల ఈ మొక్కలు రేపు నర్సరీలో మనం అమ్ముకున్నా కానీ తర్వాత వచ్చే నష్టం చాలా ఉంటుంది. అది చాలా వర్ణనాతీతం. కాబట్టి ఆ నష్టం జరగకుండా ఉండాలంటే మనం తల్లి మొక్కల ఎంపికలను చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. తల్లి మొక్క నుంచి ఈ సయాన్ అంటారు, ఈ కొమ్మను వేరు తీసుకొచ్చినాం. ఇది చీనీలో మేలైందని అనుకున్నాం. ఈ మేలైన మొక్కను జంబేరి నారు మీద అతికిస్తే వేరుమూలం జంబేరి అని, పైన చీనీ అని చెప్పుకుంటాం. అదే రంగపూర్ వేరుమూలం మీద అతికిస్తే వేరుమూలం రంగపూర్దని, పైన చీనీదని చెప్పుకుంటాం. జంబేరి మీద నర్సరీలో మన దగ్గరే ఉంది నారు, రంగపూర్ మీద నారు నాటింది మన దగ్గరే ఉంది. రెండు దాంట్లకు ఇప్పుడు అంటుకట్టే విధానం ఎట్లా చూద్దాం. సురేష్, సయాన మొక్క నుంచి కనుపు తీసే విధానం ఎట్లా చూడు. అట్లా వెనక పక్క నుంచి కనుపు చెడిపోనీయకుండా ఆకును తొలగించుకుంటాం ముందు. అట్లా తీసేటప్పుడు కనుపు దగ్గర గేడిగా అంటే సోగాగా లేకుండా గుండ్రంగా ఉండేంత వరకు ఆకులు తొలగించుకుంటూ పోతాం. గుండ్రంగా ఉన్న కనుపు మాత్రమే మనం అంటు కడితే అతుక్కోవడానికి యోగ్యమైనది. ఆడకుచ్చలకి గేడి ఉందా? గేడి ఎట్లు కనపడుతుంది మనకు అది? అట్లా మనం చూసుకుంటా చూసుకుంటా వచ్చేటప్పుడు పుల్ల దగ్గర ఎక్కడెక్కడైతే మనకు గుండ్రంగా ఉందో ఈ కనుపు మాత్రమే ఊడొచ్చేదానికి అవకాశం ఉంటుంది. రాను రాను ఇక్కడ వచ్చేటప్పటికి ఇట్లా గేడి ఉందంటే ఈ గేడి ఉన్న చోట ఈ కనుపు తీసి మనం అతికించినప్పుడు ఈ గేడి ఉంటే మధ్యలో పూర్తిగా అనగకుండా గ్యాప్ లోపల ఖాళీ స్థలం ఉంటుంది కాబట్టి ఆ ఖాళీ స్థలంలో ఫంగస్ ఏర్పడి అతకకుండా ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి గేడిగా ఉన్న కనుపు మనకు పనికిరాదు. ఎంతసేపు ఉన్నా మనకు గుండ్రంగా ఉన్న కనుపు మాత్రమే మనకు వేయడానికి యోగ్యమైనది. ఒకటి తీసి ఎక్కేయండి సురేష్. కనుపు తీసుకునే విధానం, మనం తెచ్చిన సయాన్ నుంచి మనకు కావాల్సిన కనుపును వేరు చేస్తున్నాడు. ఆ కట్టెపుల్ల మాత్రం పక్కకు వేసినాడు. ఆ కనుపు డ్యామేజ్ కాకుండా తీసుకున్నాడు చేతులేకి. అది కనుపు, దాన్ని మనం అంటు కడతాం. చేతిలో ఉన్న కనుపు అది చీనీ మొక్కది. ఇప్పుడు వేసేది జంబేరి నారు మీద అంటు కడుతున్నాడు. చిన్నగా అట్లా కాటేస్తాం, తాట ఫ్రీ చేసి ఆ మధ్యలో చిన్నగా తోసుకుంటూ తోసుకుంటూ ఫిట్ అయ్యేట్టుగా చేస్తాడు.
ఇంకో చెట్టుకి.
అట్లా ఆ మధ్యలో తాటలో ఇరికిచ్చినప్పుడు ఆ వార ఈ వార మళ్ళీ లూజ్ అయితే ఫంగస్ చేరుతుంది కాబట్టి ఆ ఫంగస్ చేరకుండా ఉండటానికి మళ్ళీ పైన పేపర్ కట్టుకుంటాం. ఆ కట్టే పేపరు కనుపు కనపడేటట్లు వదిలేసి మిగతా అంతా టైట్గా చుట్టడం వల్ల ఆ కనుపులో నుంచి మళ్ళీ చిగురించి మొక్క బయటకు వస్తుంది. అట్లా అట్లా జాయింట్ వేసినాడు, అతికియబడింది అది. దాని మీద ఇప్పుడు మనం కాటు వేసినప్పుడు అట్లా లూజ్ అయి ఉంటుంది కదా, మనం తోసినప్పుడు మధ్యలో కనుపు ఎక్కించినప్పుడు ఆ లూజ్ ఉన్నదాన్ని ఆ చుట్టూరు అంచుల్లో ఈ వైపున ఈ వైపున ఈ వైపున ఈ లూజ్ లేకుండా ఇట్లా గట్టిగా అనగబెట్టుకోవడానికి దీని మీద మళ్ళీ ప్లాస్టిక్ పేపర్ చుడతాం. ఈ ప్లాస్టిక్ పేపర్ చుట్టే నిపుణుడు మన దగ్గరే ఉన్నాడు, నాగేంద్ర అని. నాగేంద్ర అని చుడతాడు, సురేష్ అని చుడతాడు. చుట్టూ సురేష్ అట్లా ఎక్కించేటప్పుడు ఫస్ట్ మొదలు పెట్టినప్పుడు ఎంతవరకు ఇట్లా కాటు వేసినామో కాటు కన్నా తగ్గు నుంచి ఈడ మొదలుపెట్టి టైట్గా మొదలు పెట్టుకుంటాడు. చుట్టుకుంటా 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 వచ్చింటాడు. వచ్చేటప్పుడు ఇక్కడ చుట్టేది అయిపోయింది. దీని దగ్గర కనుపు కరెక్ట్గా ఇక్కడ కనుపు ఉంది. ఇక్కడ తగ్గు నుంచి ఎక్కించేప్పుడు ఈ నుంచి చుట్టుకుంటూ వచ్చినాడు. కనుపు కనపడేట్టుగా దాని మీద మొయ్యి చుట్టకుండా ఓపెన్గా అట్లా ఉన్నిచ్చి మళ్ళీ పైన చుట్టుకుంటూ చుట్టుకుంటూ ఇక్కడ దాకా టైట్ చేసినాడు. దీన్ని చుట్టూ అయిపోయి చిన్నగా చుట్టు కనపడి కనుపు అట్లా చుట్టినాడు. ఇప్పుడు అది అతికించినాడు. అతికించిన తర్వాత ఆ కనుపు ఇప్పుడు మనం ఎక్కడైతే అతికించినామో చీనీ మొక్క కనుపు తీసుకొచ్చుకొని ఈ కనుపు వారము 10 రోజుల తర్వాత కూడా చూసినా ఇట్లే పచ్చగా ఉందంటే ఈ మొక్కలేకి అతికింది అని అర్థం మనకు. లేకపోతే అప్పుడు మనం వేసిన సమయానికి దీంట్లో జిగురు తక్కువ ఉన్నా, లేకపోతే తాట మనం తీసినప్పుడు తల్లి మొక్కలో తేమ తక్కువ ఉన్నా అది అతికే శక్తి తక్కువ ఉంటుంది, అతకదు, ఫెయిల్ అయిపోతాయి. మనం వేసినాక కంటిన్యూగా వర్షాలు పడినా కాడెమ్మడితో నీళ్ళు తేమంతా దిగితే ఈ కొంచెం వదిలేసి ఉంటాం కదా కనుపు ఇగురు రావడానికి, అక్కడంతా తేమ నింపుకుంటే తేమ నిలబడి ఫంగస్ చేరి అట్లా కూడా ఫెయిల్ అయిపోతాయి. అంటే వర్షం పడనప్పుడు మాత్రమే వేయడానికి సరైన సమయం అది. అట్లనే ఇదంతా ఇగురు ఆకులు తుడిచేసినాడు. మామూలుగా అయితే ముందు ఆకులన్నీ ఇట్లనే ఉంటాయి. ఈ ఆకులన్నీ తుడిచేసినాడు. తర్వాత తగ్గు నుంచి 9 అంగుళాలు లేదా 10-12 అంగుళాల ఎత్తులో మనకు అంటు కట్టినాడు. అంటే నీకు ఇది 10 అంగుళాల ఎత్తులో దీనికి చెట్టుకు అంటు కట్టినాడు. ఈడ అంటు కట్టినప్పుడు ఈ కనుపులన్నీ ఉన్నాయి కదా, ఈ కనుపులన్నీ మళ్ళీ ఎగురేస్తుంటాయి. ఆ ఎగురేసినప్పుడల్లా వీటిని తుడుచుకుంటా దీన్ని మాత్రమే పెంచుకోవాలా.
అంటే అంటు కట్టిన తర్వాత నీకు ఒక 10-12 రోజుల్లో ఇది బాగా పచ్చగా ఉందంటే దీన్ని ఇక్కడ కట్ చేసి ఉంటాం. కట్ చేసినప్పుడు చిన్నగా అట్లా పేపర్తో కూడా తెగిపోయేట్టుగా కట్ చేస్తే ఆ ముడి తప్పిపోతే అది మళ్ళీ లూజ్ అయిపోతుంది. ఇది లూజ్ అయ్యి విడిపోయి ఉంటుంది, ఇది అతికి ఉంటుంది, అక్కడ ఇగురు వస్తుంది. ఇది ఇగురు వచ్చేటప్పటికి ఇవన్నీ ప్రతి ముందున్న కనుపులు ఉన్నాయి కదా, ఇట్లా ఆకు ఆకు దగ్గర ఒక కనుపు, అట్లా కనుపు కనుపు కాడ ఇగురు పగులుతుంటాయి. ఇవన్నీ తుడుచుకుంటా తుడుచుకుంటా దీన్ని మనం అంటుకట్టిన చోట చీని మొక్కను మాత్రమే ఉంచుకొని దాన్ని పెంచుకోవాలి మనం. దీన్ని పెంచుకునే క్రమంలో ఇవన్నీ తుడిచేసేటప్పుడు మనం తెలియక, అంటే ఈ చీనీది ఏది జంబేరిది ఏది అని గమనించలేని రైతులు కొంతమంది ఇది పెరిగే క్రమంలో ఇది పెరిగినప్పుడు దీన్ని కత్తిరించి తెలియక దేన్ని కత్తిరిస్తే మనకు ఉపయోగపడుతుంది మొక్క ఏది ఉండించుకోవాలని తెలియనప్పుడు తెలియక కొంతమంది చీనీ కత్తిరించి కూడా జంబేరు నుంచే వాళ్ళు ఉన్నారు. కొంతమంది గమనించక అంటే దీన్ని ఉన్నప్పుడు ఏది కనుక్కోలేక రెండు అట్లే పెంచినప్పుడు ఈ జంబేరుకి వేగంగా పెరిగే గుణం ఉంది కాబట్టి ఈ మొక్క చాలా వేగంగా పెరిగి దీన్ని డామినేట్ చేసి ఇది పెరుగుతా ఇది నిలబడిపోతుంది. అది ఎప్పుడో మనకు తెలియకపోతే పెద్ద చెట్టు అయినాక కంప కంప ఉండి ఇది కాదనుకునే అప్పటికి ఇది నిలబడిపోయింటే ఇది పెరిగిపోతుంది. కాబట్టి అంటుకట్టిన మాత్రమే ఉంచుకోవాలా, మిగతాటి తీసేయాలనేది రైతు గమనించుకోవాలా. అప్పుడు అట్లాంటి నష్టాలు జరుపుకుని ఉంటాయి. అట్లా ఇక్కడ రంగపూర్ నారు ఉంది, రంగపూర్ నారు మీద కూడా వేయండి సురేష్ రెండు. అది ఇది రంగపూర్ నారు. రంగపూర్ నారు అది అట్లా చూసేదానికి కూడా అంత కంప ఎక్కువ ఉంటుంది. ఆకులు కూడా ఇట్లా పొడవుగా ఉంటాయి, కొన చివర కూడా కొన ఇట్లా సూదిగా మొనదేలి ఉంటాయి. ఇవి రంగపూర్ ఆకులు అయితే ఇట్లా ఈ రంగపూర్ నారు మీద అంటు కడుతున్నాడు ఇప్పుడు. ఎక్కడ కనుపుంది ఎక్కించినావా?
ఇది ఇక్కడ ఇక్కడ
కనుపుకు తగ్గులు ఎంత లోతు నుంచి చుడుతుంటావు, ఎంత దూరాన్ని చుడుతుంటావు గుడ్డ?
కింద.
కనుపు కింద సగం దొక్కించుకొని స్టార్ట్ చేసుకుంటావు. అంటే ఆ చుట్టూరు ఆ వార ఈ వార అంచులు కదిలిచ్చినాం కాబట్టి అవి మళ్ళీ గట్టిగా అతుక్కుంటే గాలి దూరకపోతే అది సెట్ అయిపోతుంది. అట్లా అట్లా అటు అట్లా రంగపూర్ నార మీద ఇప్పుడు అంటు కట్టినాడు. కొంతమంది నర్సరీల్లో జరిగే కొన్ని తప్పిదాలు అంటే ఇది నారు రంగపూర్ నారు, తల్లి మొక్క చీని మొక్క. ఇది రంగపూర్ మీద పెరిగిన జంబేరి నారు మీద పెరిగిన పైన దీన్ని చీని మొక్క అంటాం, కానీ ఇది రంగపూర్ అనము జంబేరి అనము.
అంటుకు తగ్గున ఉన్నది మాత్రమే రంగపూర్ అనే కానీ జంబేరు కానీ వేరుగా చూస్తాం. కొంతమంది ఏం చేస్తారు, తగ్గున ఇది రంగపూర్ది అయినా మనం పైన అంటు కట్టినప్పుడు ఇది చీనీనే. ఈ చీనీ పెరిగితే మేము రంగపూర్ చెట్ల మీద నుంచి తీసుకొచ్చి మేము కత్తిరించుకొచ్చి అంట్లు వేసినాం, ఇవి రంగపూర్వే అంటారు. అది కాదు, అది తప్పు. రంగపూర్ది నారునేనే కానీ మనం జంబేరు నారు యువతలు ఉంది కదా, ఇప్పుడు ఈ జంబేరు నారు మీద ఇట్లా అంటు కట్టినాం, ఇట్లనే ఇది చీనీ మొక్కను ఇట్లా పెంచుకున్నాం. ఈ పుల్లను తీసుకుపోయి మనం రంగపూర్ మీద నారు కడితే ఈ పైన ఇది జంబేరు అనం, ఇది ఎంతసేపు చీనీనే. కానీ రంగపూర్ నారు మీద అంటు కడితే రంగపూర్ది అని చెప్తాం, జంబేరు నారు మీద కడితే జంబేరు నారు అంటాం. అంటే కానీ రంగపూర్ నార వేరు మూల మీద చీనీ కట్టినంత మాత్రాన ఇది రంగపూర్ది కాదు. అంటే మేము రంగపూర్ చెట్లలో కత్తిరించినాం, ఇవన్నీ రంగపూర్వే అని చెప్తారు. అది తప్పు. అది ఏ చెట్లలో కత్తిరించినా పైనది చీనీనే, వేరు మూలమే వేరు, జంబేరు వేరు, రంగపూర్ వేరు. అంటుకు వేసేంత వరకే ఆ తేడా ఉంటుంది. ఆ పైన ఇవి రంగపూర్ మీద తెచ్చిన రంగపూరి కావు, జంబేరు మీద తీసుకొచ్చిన జంబేరి కావు. ఇది ఏమైనా చీనీ మొక్కనే చెప్పుకోవాలి, తల్లి మొక్కను. అంటు కట్టే విధానాన్ని ఆడ తెలుసుకున్నాం. జంబేరు మీద అయితే ఎట్లా అంటు కట్టినాం, రంగపూర్ మీద అయితే ఎట్లా కట్టినామని. వేరు మూలం సపరేట్ అయింది, పైన మాత్రం తల్లి మొక్కలో చీనీనే. చీనీలో మనం బ్రెజిలియన్ అయితే బ్రెజిలియన్ తల్లి మొక్క నుంచి కొమ్మ సేకరించి ఆ సయాన్ని అక్కడ అతికిస్తే అది బ్రెజిలియన్ అవుతుంది. అదే మాల్టా వెరైటీ నుంచి పుల్ల తీసుకొచ్చుకొని వేస్తే అది మాల్టా వెరైటీ అవుతుంది. అట్లనే సాత్గుడిలో మనం యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చుకున్న పుల్లలు ఇట్లా ఆ గుణం ఉంటే వాటికి తల్లి మొక్కలు అట్లే ఉంటాయి. ఆ లక్షణాలు రేపు కాసేప్పుడు. అంటే అంటు కట్టిన తర్వాత ఎదిగే క్రమం ఇది ముందు ఈ విధంగా ఉండి ఉంటుంది. అంటు కట్టిన తర్వాత అంటును విడదీసి వేరు చేసినప్పుడు అంటు ఎదిగే క్రమంలో ముందు స్వతహాగా ఇట్లా ఈ పేపర్ కట్టి మనం చూపించినాం. ఈ పేపర్ కట్టక ముందు ఉన్నది ఈ పుల్ల, ఇది పూర్తిగా జంబేరిది. ఇది దీని మీద ఇక్కడ చీని అతికించినాం. తర్వాత ఆ దానికి ఉన్న ఆ మొక్క ఎదుగుదల మనకు అవసరం లేదు కాబట్టి ఆ జంబేరు పుల్లను వీటికి కట్ చేసినాం. తర్వాత చీనిది ఇక్కడ నుంచి చిగురించి ఇది పెరిగింది. పెరిగే క్రమంలో తొలిసారి పెరిగినప్పుడు ఈ నుంచి ఇక్కడ దాకా పెరిగింది. తర్వాత మళ్ళీ రెండోసారి చిగురించినప్పుడు ఈ నుంచి ఇక్కడ దాకా ఎదిగింది. ఈ నుంచి మళ్ళీ మూడోసారి ఎగురు పగిలినప్పుడు ఈ నుంచి ఈడ దాకా పెరిగింది. ఈ నుంచి మళ్ళీ ఎగురు వేసినప్పుడు ఈడ దాకా వచ్చింది. మళ్ళీ లాస్ట్లో ఐదోసారి ఈడికి వచ్చింది. అంటే 5 దఫాలుగా ఒక్కొక్కసారి ఒకసారి ఎగురు పగులుతా పెరుగుతా పెరుగుతూ వచ్చేప్పటికి ఇది ఒక 3 అడుగుల ఎత్తు దాకా వచ్చింది. అంటే ఈ ఇంత ఎత్తు మొక్క ఎదగడానికి కనీసం 6 నుంచి 8 నెలల వయసు అయితే కానీ అంత ఎత్తు పెరగదు. అంటే 6 నుంచి 8 నెలల వయసు కన్నా తక్కువ మొక్కలు నాటుకోవడానికి అంత యోగ్యంగా ఉండవు. అంటే అంత 6 నెలలు 8 నెలలు అయినప్పటికీ దీనికి మొదలు చుట్టూరు కూడా మొదలు అనుకూలంగా కాబట్టి అంత పీసీలు డెవలప్ అయి ఉంటుంది. మనం కట్ చేసినప్పుడు బతకడానికి కూడా దానికి అనువైన వాతావరణం ఉంటుంది.
కానీ మొక్కలు మనం సేకరించి వీటికి వచ్చినప్పుడు నర్సరీలో రైతులు మొక్కలు చూసేటప్పుడు ఈ రైతులు నర్సరీలో మొక్కలు సెలెక్ట్ చేసుకోవడానికి వచ్చినప్పుడు చీనీలో మొక్కలని నర్సరీలో చూసా చూసా ఎక్కడన్నా ఈ మధ్యలో ఒక ఇగురు పగిలింటే, అంటే నర్సరీలో అన్ని మొక్కలు ఇగురు ఒకసారి పగిలి ఇది ఒక్కటే ఒకసారి ఇగురు పగిలినప్పుడు దీనికి మనం మందు కొట్టిండాం. అంటే అన్ని మొక్కలు పగిలినప్పుడైతే వరుస దఫాగా అన్నిసార్లు 2-3 సార్లు కొడితే అప్పటికి అన్ని కంట్రోల్ అయి ఉంటాయి, తెగుళ్ళు లేకుండా బాగుంటాయి. కానీ ఎక్కడో ఒక మొక్క అదును తప్పి ఇగురు పగిలినప్పుడు దాన్ని మనం మందు కొట్టకపోతే దీనికి అంత పురుగు ఆశించి ముక్కలు ముక్కలు తినింది. అంటే ఈ ముక్కలు తిన్నంత మాత్రాన్నే ఈ చిగురు బాగలేనంత మాత్రాన్ని ఈ మొక్కంతా సరైనది కాదని కాదు. అంటే తెలియక వాళ్ళు దీన్ని చూసి కూడా ఏదింత ఆడ పురుగు తిన్నాయి సరే అని అట్లా అనుకునే వాళ్ళు కూడా చూస్తాను మన నర్సరీలోకి వస్తే. ఇంకా కొంతమంది ఇట్లా ముందు ఉన్నప్పుడు ఏమన్నా కొంచెం లీఫ్ మైనర్ వచ్చి ఉంటాయి, అట్లా ఆ లీఫ్ మైనర్ వచ్చింటే దాన్ని చూసి కూడా కంటికి కాంతిగా లేవని అట్లాంటి ఉద్దేశంతో కూడా తప్పులు పట్టుకొని వెనక్కి పోయే వాళ్ళు కొందరు ఉంటారు. కానీ రైతుకు కావాల్సింది ఏమంటే ఫస్ట్ మనం తవ్విస్తే దానికి తగినంత పీసేరు ఉందా లేదా గమనించుకోవాలి. తగినంత పీసేరుండి బతకడానికి ఇబ్బంది లేదనుకుంటే తల్లి మొక్క మంచిదా కాదని తెలుసుకోవాలి. తల్లి మొక్క తెలుసుకునే క్రమం నర్సరీలకు వచ్చి నాకు ఇక్కడ పైన చూసి దీంట్లో నుంచి ఇది తల్లి మొక్క మంచిది ఇది చెడ్డదని 95% ఎవరు గమనించలేరు. కాబట్టి అట్లా గమనించి అదే గ్యారంటీ కావాలనుకున్నప్పుడు నర్సరీ వాళ్ళని నమ్మలేనప్పుడు మీ అంతకు మీరే అంటుకట్టేటప్పుడు ఈ తల్లి మొక్కలు మనకు కావాలనుకున్నాం కదా, ఇక్కడ ఈ తల్లి మొక్కలు మనమే అంటే ఎవరైతే రైతు మొక్కలు నాటుకోవాలనుకుంటున్నాడో వాళ్ళు అంటు కట్టేటప్పటికి వాళ్ళే పుల్లలు కట్ చేసుకోవచ్చు అని అంటు కట్టించుకోవచ్చు. అది ఒక విధానం ఉంది. లేకపోతే నర్సరీ యజమానినే సరైన పుల్లలు తీసుకొచ్చి అంటు కట్టాలి. ఈ అంటుకట్టిన మొక్కలు ఇవి నర్సరీలు తవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఇది దీంట్లో వయసు దాదాపు 7-8 నెలల వయసు అయింది అంటు కట్టినప్పటి నుంచి. అంటుకన్నా ముందు ఉన్నదాన్ని మన వయసు లెక్క వేయం. నారు పెంచినప్పుడు చిన్నప్పుడు అంటు కట్టక ముందు 6 నెలలు పెట్టచ్చు, 8 నెలలు పెట్టచ్చు, అది దానికి లెక్కలేక రాదు. అంటు కట్టినప్పటి నుంచి మాత్రమే దాని వయసు మనం లెక్క కడతాం. అంటు కట్టిన తర్వాత నీకు 6 నుంచి 8 నెలలు వయసు అయ్యేటప్పటికే మనం వాడు అనుకున్నట్లు 5-6 స్టేజీల్లో ఎగురు పగిలితే నీకు కనీసం 3-3.5 అడుగన్నా ఎత్తు మొక్క ఎదుగుతుంది. 3 అడుగులన్నా కనీసం ఉంటేనే మొక్క తర్వాత కూడా పెరగడానికైనా తవ్వినప్పుడు తగినంత పీసేరు పెంచుకొని పీసేరు ఎంబడితే రావడానికైనా అనుకూలంగా ఉంటుంది. ఒక మొక్క తవ్వి చూస్తాం. తవ్వేటప్పుడు కూడా నైపుణ్యం ఉంటేనే తవ్వుతారు, లేకపోతే తవ్వలేరు. తవ్వేటప్పుడు కొంచెం జాగ్రత్తలు ఉండాలా. ఏలు మరీ దగ్గర పెట్టుకొని గడపతో తవ్వుతుంటారు, కాళ్ళకు తగలకుండా తీసుకుంటారు. తీసుకునేప్పుడు ఆ కూకటేరుని కట్ చేసి ఉంటాడు తగ్గున.
చిన్నగా అట్లా తీసి లాగితే దాని వెనకబడితే దాని చెట్టుకు ఏరు ఎంత ఉంది అంటే తిరిగి మళ్ళీ మనం నాటుకోవడానికి తగినంత ఏరు ఉందా లేదా అనేది మనం అర్థం చేసుకోవాలా. ఏమైనా కుచ్చులు కుచ్చులు ఏరుందంటే మనం కవర్లలో ఎంత కవర్లలో తీసుకొచ్చుకొని ఎంత పెద్ద కవర్లు అయినా సరే మీరు చూడండి, తవ్వేటప్పుడు పీసేరు బాగుంటే దీనంత కవర్లో ఉండదు, ఉన్న అదంతా రౌండ్ చుట్టుకొని ఉంటుంది, అదంతా ఇట్లా చిక్కులు పడి ఉంటుంది జడల్లాగా. అట్లా లేకుండా ఉండడానికి ఇట్లా తవ్విన మొక్కల్లోనే పీసేరు బాగుందంటే ఎప్పుడైనా కవర్లలో మొక్కల కన్నా ఇవే బతుకుతాయి. బతికేటప్పుడు పీసేరు ఉంటే బతుకుతాయి కానీ కవర్ ఉంటేనే బతుకుతాయి, కవర్ లేకుంటే బతకవని కాదు. ఎన్నేళ్ళ నుంచో మనం చేసుకునే అనుభవం అంతా గోనెపట్ట మీద పట్టలు కట్టి, గోనెపట్టతో పట్టకట్టి చెట్లు నాటుకునే వాళ్ళమే. ఇప్పుడు కూడా మన నర్సరీలో ఇట్లుంటే మనం సంచి పట్ట పట్టి నాటుకునే వాళ్ళమే. వదిలో చూస్తేనే మనకు అర్థమైపోతుంది. తవ్విన చోట అటు చూస్తే నీకు అక్కడ ఉన్న చోట పీసేరు ఉంటే అప్పుడే కనపడుతుంది గుత్తులు గుత్తులు. పీసేరు లేకపోతే అప్పుడే మనం అర్థం చేసుకోవచ్చు, అరే ఏరు తక్కువ ఉంది అని. ఒకవేళ మనకు ఏరు తక్కువ ఉందా లేదా అనుకుంటే ఇంకొక రైతుకి ఎవరికైనా తొగేటప్పుడు చూసి అక్కడ నర్సరీలో మనం తొగేటప్పుడు పీసేరు బాగుందని మనకు నమ్మకం కలిగితే మరుసటి రోజు మరుసటి రోజు మనం కూడా తొక్కుపోవాలి. అట్లా నాణ్యతను ఎంచుకోవాలి కానీ పైన చూసో చెట్టు నలుపు ఉందనో కలగా ఉందనో, ఇప్పుడు ఏముంది రసాయనిక ఎరువులు ఉన్నాయి, కవర్నెట్లు స్ప్రే చేస్తారు, కంటికి కాంతి కనపడాలంటే కనపడినంత మాత్రానే మంచిదని కాదు. మంచిదంటే ఫస్ట్ తల్లి మొక్క సెలెక్ట్ చేసుకున్నప్పుడు మంచిది వేసుకో ఉండాలా. నాణ్యమైన మొక్కగా ఎదగాలనుకుంటే ఎక్కువ రసాయనిక ఎరువుల మీదనే ఆధారపడకుండా ఎక్కువ సేంద్రియ ఎరువుల మీదనే ఆధారపడి నర్సరీలో మొక్కను పెంచితే దానికి ఒక స్టామినా ఉంటుంది. తిరగనాటినాక కూడా తొందరగా రోగాలకు గురి కాకుండా ఎక్కువ పీసేరు పెట్టి బాగా కలగ ఎదుగుతుంది. అట్లా మనం సెలెక్ట్ చేసుకోవాలి నర్సరీలో మొక్కలను.